నీ ఇష్టం మేరకే జీవించే అవకాశమే నీకొచ్చిందంటే నీ జీవితంలో నువ్వేం చేస్తావు? ఈ సంవత్సరం నోబెల్ సాహిత్య పురస్కారానికి ఎంపికైన హాన్ కాంగ్ రాసిన నవల యూరోపాలోని వ్యాఖ్యం ఇది. ఒక తాత్వికత, ఒక కవితాత్మకత ఇందులో మేళవించాయి అనడానికి ఎలాంటి సందేహం అక్కర్లేదు. వ్యక్తి స్వేచ్ఛ కోసం ఒక కలం ఆర్తి ఈ వ్యాఖ్యలో ధ్వనిస్తుంది కూడా. మనిషి తన అస్తిత్వం గురించి ఇలాంటి ప్రశ్న వేసుకోవాల్సిన సందర్భాలు ప్రపంచ చరిత్ర ప్రతి మలుపులోనూ కనిపిస్తాయి. ఇంకా చెప్పాలంటే ఆ ప్రశ్న అవసరం మహిళా లోకానికి మరింత ఎక్కువ. మొదట గుర్తించాల్సిన అంశం, నీ ఇష్టం మేరకు నీవు జీవించే అవకాశం చరిత్ర తక్కువ సందర్భాల్లోనే ఇచ్చింది. నియంతృత్వాలు, మత యుద్ధాలు, ప్రపంచ యుద్ధాలు, కమ్యూనిస్ట్ అనుకూల వ్యతిరేక యుద్ధాలు, మరీ ముఖ్యంగా వలస పాలనలు, సైనిక నియంతృత్వాలు అన్నీ కూడా మనిషిని మనిషిగా, ఆలోచించే జీవిగా గుర్తించటానికి నిరాకరించినవి. అందుకే ఆ ప్రశ్న వర్తమాన కాలంలో గొప్ప ప్రాసంగికతను కలిగి ఉందనిపిస్తుంది. స్వీడిష్ అకాడమీ అధ్యక్షుడు అండర్స్ ఓల్సన్ వ్యాఖ్య ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఆత్మకు శరీరానికి మధ్య ఉండే బంధం పట్ల మరణించిన వారెవరు, జీవించి ఉన్నవారెవరు అన్న తాత్వికత మీద ఆమె గొప్ప స్పృహను కలిగి ఉన్నారు అన్నారు వోల్ఫన్. హన్ రచనలోని మరొక ప్రత్యేకత, సాధారణంగా ఆమె ఇతివృత్తాలన్నీ స్త్రీ పాత్రలే కేంద్ర బిందువులుగా ఉంటాయి. వాటి ఆవిష్కరణ మాత్రం పురుషుల కోణం నుంచి జరుగుతూ ఉంటుంది. రచనను నిలబెట్టేది, కాలపరీక్షకు నిలిచేటట్టు చేసేది శైలి. ఇతివృత్తం అంటే సారం ఎంత బలంగా ఉంటుందో దాన్ని ఆవిష్కరించిన తీరు అంటే రూపం అంతే పటిష్టంగానూ ఉండాలి. వాటి మేలు కలయికకు హన్ రచన వేదిక అని విమర్శకులు చెప్తారు. కవితాత్మక వచన శైలికి ఈ సంవత్సరం సాహిత్య నోబెల్ పురస్కారం దక్కడం అందుకే ఆహ్వానించదగిందిగా ఉంది. దక్షిణ కొరియా రచయిత్రి హాన్ కాంగ్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఆ సమున్నత సాహిత్య పురస్కారానికి ఎంపికయ్యారు. ఆ పురస్కారం అందించే స్వీడిష్ నోబెల్ అకాడమీ ఆమె రచనా సంవిధానం గురించి పరిచయం చేస్తూ ఇచ్చిన ప్రశంస ఇదే. గాఢమైన కవితాత్మతో వచనం రాసే హన్ మానవ సమాజానికి చరిత్ర పరిణామం చేసిన గాయాల లోతును అన్వేషిస్తారు. అలాగే మానవ జీవితంలోని సునిశిత కోణాన్ని ఆవిష్కరిస్తారు. సృజనాత్మక రచనల ఆకర్షణను పెంచే వర్ణనలు కూడా హన్ కవిత్వ స్పర్శతో చేస్తారు. నోబెల్ పురస్కారాలు ఆరంభమై నూట ఇరవై మూడు సంవత్సరాలైంది. ఈ కాలంలో సాహిత్య నోబెల్ పురస్కారం నూట పదిహేడు మంది అందుకున్నారు.
అందులో మహిళలు పద్దెనిమిది మంది. వారిలో ఒకరు హన్. ఆసియా మహిళ ఆ సాహిత్య పురస్కారం అందుకోవడం కూడా ఇదే మొదటిసారి. దక్షిణ కొరియా నుంచి ఆ పురస్కారానికి ఎంపికైన రెండో వ్యక్తి. Han Seoul Institute of the Arts సంస్థలో సృజనాత్మక రచనను గురించి బోధిస్తారు. గాజా, ఉక్రెయిన్ ఘర్షణల నేపథ్యంలో ఆమె ఎలాంటి సత్కారాలకి అంగీకరించలేదు. ఆమె పంతొమ్మిది వందల డెబ్బైలో పుట్టారు. హన్ సాహిత్య నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చారు. ఆమె తండ్రి హన్సుంగ్ వాన్ కూడా నవల రచయితే. అన్నయ్య హన్దుంగ్ రిమ్ కూడా నవల రచయిత. తమ్ముడు హాన్కాంగ్ ఇన్ నవల రచయిత, వ్యంగ్య చిత్రకారుడు కూడా. ఇంతకాలం హాన్కాంగ్ హంగ్సుంగ్ కుమార్తె అని చెప్పుకునేవారు. ఇప్పుడు హాన్కాంగ్ తండ్రి హన్సుంగ్ అని చెప్పుకుంటారని తండ్రి వాన్ చమత్కరించారు. ఆమె దేశంలో హన్ పాఠకలోకం విస్తృతమైంది. ఆ చిన్న దేశంలో ఆమె రచనలు ఎనిమిది లక్షల ప్రతులు అమ్ముడయ్యాయి. పురస్కారం ప్రకటించిన తర్వాత వెంటనే ఆ సంఖ్య పది లక్షలకు చేరవచ్చని అంచనా వేశారు. హన్ రాసిన నవలల్లో ఆరు ఆంగ్లంలోకి వెళ్ళాయి. అవి Convalescence, The Vegetarian, Human Acts, The White Book, Europa, The Greek Lessons. శాకాహారి నవలకు గాను రెండు వేల పదహారులో ఆమెకు బుకర్ పురస్కారం లభించింది. కవయిత్రిగానే హన్ రచనా వ్యాసంగం మొదలైంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆమె కథా రచయిత్రిగా, నవలాకర్తగా ప్రయాణం ఆరంభించారు. అందుకే వచనంలోనూ కవితాత్మకత వెల్లివిరుస్తూ ఉంటుందని ఆమె రచనల్ని విమర్శకులు శ్లాఘిస్తారు. రెండు వేల పదహారులో బుకర్కు ఎంపికైనప్పటికీ శాకాహారి నవలను ఆమె రెండు వేల ఏడులో రాశారు. ఈ నవల ఆమె సాహిత్య జీవితాన్ని మలుపు తిప్పింది. దీనిని దోబొరా స్మిత్ ఆంగ్లంలోకి అనువదించడంతో మ్యాన్ బుకర్ బహుమానం వరించింది. యోంఘి అన్న గృహిణి మౌన ఆక్రందన ఇది. అదే బహిరంగ తిరుగుబాటుగా పరిణమించింది. తను లైంగికంగా, మానసికంగా ఎదుర్కొన్న అనుభవాల తర్వాత సమాజ కట్టుబాట్ల మీద తిరుగుబాటు చేస్తుందామె. చావుని కూడా పరిహాసం చేసే మనుషుల క్రూరత్వాన్ని చూసిన తర్వాత తను ఒక మొక్కలాంటి ఉనికిని మాత్రమే కలిగి ఉంటే మంచిదని నమ్మే యువతి ప్రధాన పాత్రగా వచ్చిన నవల ఇది. హన్ సైనిక దుశ్చర్యల మీద కలం బలంతో దండెత్తారు. చరిత్ర చేసే గాయాలకు ఆమె అక్షరాలు గొంతునిస్తాయని విమర్శకుల అభిప్రాయం. అందుకు మంచి ఉదాహరణ హ్యూమన్ యాక్ట్స్ నవల. ప్రభుత్వ కూల్చివేతకు నిరసనగా పంతొమ్మిది వందల ఎనభై దశకంలో దక్షిణ కొరియాలోని గ్వాంజు అనే చోట విద్యార్థులు లేవనెత్తిన తిరుగుబాటు మీద సైనిక నియంత సాగించిన దమనకాండను ఈ నవలలో చర్చించారు.
గ్వాంజూ పట్టణమే ఆమె స్వస్థలం. అక్కడే పెరిగారు హన్. ఆమె తొమ్మిదో ఏట ఆ రాజకీయ పరిణామం సంభవించింది. ఆ బలవంతపు అధికార మార్పిడికి నిరసనగా మే పద్దెనిమిదిన పంతొమ్మిది వందల ఎనభైన విద్యార్థులు తిరుగుబాటు చేశారు. అంతవరకు ఉన్న ప్రభుత్వాన్ని కూలదోసి మే పదిహేడున చుందు హ్వాన్ అనే సైనికాధికారి అధికారం చేజిక్కించుకున్నారు. ఫలితమే దారుణ హింసాకాండ. అదే హ్యూమన్ యాక్ట్స్ ఇతివృత్తం. ఆ ఘటనల్ని స్వయంగా వీక్షించిన తమ కుటుంబం చిరకాలం పాటు ఎందుకు బతికున్నామా అని ప్రశ్నించుకోవాల్సి వచ్చిందని హన్ ఒక ఇంటర్వ్యూలో చెప్పడం విశేషం. ఆ నెత్తుటికాండ జరగడానికి కాస్త ముందే ఆ కుటుంబం గ్వాంజూను వీడి సియోల్లోని సుయూరి అనే చోటికి వచ్చి స్థిరపడింది. నియంతృత్వం కింద చిరకాలం ఉండిపోయిన దక్షిణ కొరియా చరిత్రలోని మరొక నెత్తుటి ఘటనకు కూడా ఆమె అక్షర రూపమిచ్చారు. అలాగే స్త్రీవాదం ఆధారంగా నడిచిన పోరాటాలను తన రచనలకు ఇతివృత్తంగా స్వీకరించారు. అవన్నీ ప్రజాస్వామ్య పునరుద్ధరణ కోసం చేసిన ఉద్యమాలే. గ్వాంజూ ఉద్యమంలో చనిపోయిన దోంగ్ హో అనే యువకుడి గాథ, అతడి తల్లి ఆక్రందన రచయిత్రిని కదిలించాయి. ఆ ఉద్యమంలో భాగస్వాములుగా ఉన్న ఒక పత్రికా సంపాదకుడు, కార్మికుడు, ఒక ఖైదీ ఎదుర్కొన్న దారుణ పరిస్థితుల్ని తన నవలలో జోడించారు. కానీ ఆ అణిచివేతలో ప్రభుత్వ తప్పిదం లేదని చెప్పే కొన్ని వాదనలు సమాజం మీదకొచ్చాయి. కొన్ని కుట్ర సిద్ధాంతాలు బయలుదేరాయి. సంప్రదాయవాదులు ఆ తిరుగుబాటును ఉత్తర కొరియా కుట్రగా భాష్యం చెప్పే ప్రయత్నం చేశారు. మొత్తంగా చూస్తే హ్యూమన్ యాక్ట్స్ నవల వాస్తవ పాత్ర మేళవింపే. ఇందులో మూన్ జీ హక్ అనే బాలుడిని సైనిక పాలకులు కాల్చి చంపేస్తారు. ఇంతకీ అతడు ఉన్నత పాఠశాల విద్యార్థి. అది కూడా నిజ జీవితంలోని పాత్రే. ఇలాంటి సామాజిక పరిస్థితిలో కన్నబిడ్డను పోగొట్టుకున్న ఏ తల్లైనా చెప్పే మాటను రచయిత్రి అద్భుతంగా రాశారు. నేను చాలా సంతోషించాను. ఆ మాట వినడంతో నా గుండె ఆగిపోతుందని భావించాను అంటుందామె. ఒక కాలపు కర్కశత్వంలో మనిషి ఎంత నిస్సహాయంగా మిగిలిపోయాడో చెప్పే వ్యాఖ్య ఇది. చిత్రంగా మరొక సైనికాధికారి కుమార్తె పార్క్ గుయెన్ హే పరిపాలనలో హన్ రచనల మీద నిషేధం అమలైంది. మేం భాగస్వాములం కాదు అన్న నవల కూడా ఇలాంటి ఇతివృత్తంతో రాసిందే. అలాగే గతం వర్తమానంతో సంభాషిస్తూనే ఉంటుందన్న చరిత్ర తత్వవేత్తల మాట ఎంత నిజమో తెలియజేసే ప్రయత్నం ఇందులో ఆమె చేశారని అనిపిస్తోంది. వర్తమానం మీద గతం ప్రభావం ఉంటుందని అంటారు హన్. దక్షిణ కొరియాలోనే జెజు అనే ద్వీపంలో పౌరుల మీద సైనిక ప్రభుత్వం సాగించిన దమనకాండ ఇందులో ఇతివృత్తం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాటి ఘటన ఇది.
పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై తొమ్మిది నాటి ఆ గొడవలు తన మిత్రుని కుటుంబం మీద ఎలాంటి ప్రభావం చూపాయో చెప్తారు రచయిత్రి. ఈ ఘటనలు దారుణమైనవి. తిరుగుబాటుదారులకు సహకరిస్తున్నారన్న ఆరోపణలతో జీజు ద్వీపంలోని ముప్పై వేల మందిని అమెరికా మద్దతు ఉన్న దక్షిణ కొరియా సైన్యాలు చంపేశాయి. సైనిక కర్కశత్వం మీద రాసిన హ్యూమన్ యాక్ట్స్ నవలకు దీనికి సంబంధం ఉందని ఒక సందర్భంలో చెప్పారు హన్. ఇక the white book దాదాపుగా ఆత్మకథేనని ఆమె అంటారు. హాన్కాంగ్ అంటే హన్ అనేది నది. నదిని కాలానికి ప్రతీకగా భావిస్తారు. ప్రవాహం ఎంతో చరిత్రకు సాక్ష్యం. తన దేశ చరిత్రకు, అందులోని కర్కశత్వానికి, కాఠిన్యానికి, చైతన్యానికి హన్ సాక్షిగా నిలిచారు. ఆమె రచనలోని ప్రతి వాక్యం ఇదే చెప్తుంది.